రైతు సోదరులకు గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ రవికుమార్. ఈ రోజు మనం ఎన్నుగొంపాలలో ఉన్నాము. ప్రస్తుతానికి మనం ఈరోజు స్టార్ వాల్యూస్ అగ్రి జెనిటిక్స్ company వారిది శ్రీశైలం కొత్త వెరైటీ అండి. మనం లాస్ట్ ఇయర్ మన ఫార్మర్కి ఇచ్చాము అనమాట. కొత్త వెరైటీ ఇచ్చాము. మన రైతు ఏం పేరు సువని, రైతు పేరు
ఇక్కడ సాంబరాజు.
జగడా సాంబయ్యరాజు గారు వేశారు. ఆ తోటలో ఉన్నామండి ప్రస్తుతం మనం. అది ఎలా ఉందనేది మీకు ఎలా చూపిస్తాను. కాపు లక్షణం ఎలా ఉందనేది, చెట్టు లక్షణం ఎలా ఉందనేది, కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఎలా ఉందనేది నేను మీ వీడియోలో మీకు అందరూ చూపిస్తాను. రైతు సోదరులు అందరూ కూడా గమనించగలరు. ఒక్కసారి సుమని శ్రీశైలం చూపించు. శ్రీశైలం అబ్బో, ఏం సుమని
మామూలు కాసిందంట ఉంది.
ఏంది ఇది అంతే.
జగకాపు, ఇది జగకాపు.
రైతు సోదరులు గమనించగలరండి. ఇది ఆల్రెడీ ఒక కోత అయిపోయింది. ఒక కోత కోసారు రైతు సోదరులు.
ఇదంతా పై తంతె.
పై తంత ప్రస్తుతం మేము చూసినది పై తంత అండి. ఏం సుమని ఒక్కసారి సాయి జూమ్ చేసి చూడమ్మా. అబ్బో ఏంది చూస్తే అతికిచ్చారన్నట్టుందిగా, కాయలాగా అతికిచ్చారా? ఒక్కసారి మన రైతు సోదరులు మొత్తం చూపించమ్మా. పచ్చికాయ చివరికంటే ఒకటే సైజు. అబ్బా అబ్బా ఒకసారి చూడండి రైతు సోదరులు, ఇది రెండో తంతే, మళ్ళీ పై స్టెప్ వస్తుంది.
ఇది రెండో తంతె రవి, ఇది రెండో తంతె. మళ్ళీ పైన పచ్చిక, మళ్ళీ పూత పిందె, మళ్ళీ మూడో స్టెప్పు.
అబ్బా
కింద ఒక కాపు 12 క్వింటాలు కోసారు ఎకరానికి వచ్చి సుమారు.
మేబీ ఇది రైతుకి వరం పుట్టింది ఏంది ఇది.
వాస్తవమే, రైతుల కోసమే పుట్టిన ఇత్తనాలు
మేబీ నాకు తెలిసినంతవరకండి, అంటే మనం అంటే ఏదో విధిగా మీకు అనుకోవచ్చు, కానీ అసలు ఇది ఇంత చిక్కటి కాపు మీకు వరం కోసం మీ వరాన్ని పొందినట్టేనండి నన్ను అడిగితే. శ్రీశైలం వెరైటీ వేసుకుంటే ఇంకంతే, పంటను చూస్తే కడుపు నిండిద్దండి నా తెలిసినంతవరకు అయితే సుమని.
వాస్తవమే
అబ్బా ఈ సైజు ఒక్కసారి సైజు చూడండి, కనీసం 4 అంగుళాలు ఉందండి కాయ.
రవి. లాస్ట్
నేను వీడియోలో చూస్తాను చూడండి, ఇదిగో 3 అంగుళాలు ఆల్రెడీ ఉంది. ఇది ఏంటంటే చివరి స్టార్టింగ్ అనమాట. ఇంకా ఇంకా అంగళం వస్తుంది కాయ.
పిందె మీద ఉంది
అబ్బా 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 కాయ ఏ కొమ్మలే, అబ్బో ఏది లేపినా చివరికంటా కూడా.
చూడండి సార్.
అబ్బా మీరు రైతు సోదరులు గమనించుకోవాలండి. ఒకసారి కాపు చూడండి, ఏ కొమ్మ లేపినా ఏ తంత లేపినా చిక్కటి కాపు. అదే కోత కోసారని డౌట్ వస్తుంది. వాస్తవంగా అయితే అండి కళ్ళంలో కాయలు పోసిన రోజు మనం చూసాము,
ఎకరానికి 10 నుంచి 12 క్వింటాలు కోసారు రవి. ఇది
ఆల్రెడీ 12 క్వింటాలు కోసారండి. మార్కెట్లో మనం చెప్పకూడదు, ఆల్రెడీ 14,600 చేసి కాలంలో కాయలు అమ్మారు కూడా వీళ్ళు. కానీ తోట చూస్తే కోసారా అన్న డౌట్ మాకు వస్తుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మేము చూసున్నాము, కానీ మాకే డౌట్ వస్తుంది. అంటే అంత బాగా వచ్చింది చేను. మళ్ళీ అసలు ఒకసారి మీ గోపి చూపించు గోపి, ఆ ముందు తంతు లేపు, ఆ కొమ్మ లేపు, ఇరుగు తీయడం భయంగా ఉందిగా. ఆ ముందుకు తంతె కానీ చిన్నగా చిన్నగా అల్లకపోయిందండి. ఇది మన మల్లెత్తే అల్లకపోయినట్టు అల్లకపోయిందండి రైతు సోదరులు.
స్టార్ వాల్యూస్ అగ్రి జెనిటిక్స్ company వారిది శ్రీశైలం అండి.
కొత్త వెరైటీ.
కొత్త వెరైటీ, రైతు కోసం పుట్టిన వెరైటీ అండి ఇది. మీకు ఈ సీడ్ కావాలి అంటే మీరు పల్నాడు జిల్లాలో వచ్చేసరికేనేమో సత్తెనపల్లిలో శ్రీ వెంకటకృష్ణ ఏజెన్సీస్ అండి. సంగం బజార్లో దొరుకుతాయి. హైదరాబాద్ బ్యాంక్ పక్కన, హైదరాబాద్ బ్యాంక్ పక్కనే ఉంటుందండి, ఆపోజిట్ శ్రీ డిజిటల్స్. అదే మన ప్రకాశం జిల్లాలో కావాలి అంటే చిలకలూరుపేటలో బస్ స్టాండ్ ఎదురు ఆపోజిట్ లోనే షాప్ అండి మనది. శ్రీ వెంకటకృష్ణ ఏజెన్సీ అని ఉంటుంది. ప్రొపరేటర్ షేక్ సుబాని మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మన కంపెనీకి సంబంధించిన అన్ని వెరైటీలు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఇదే కాదు, స్పార్క్ 9 ఇంకో వెరైటీ ఉందండి. రేఖా 22 అని కానీ అలాంటి వెరైటీలు ఇంకా ఉన్నాయి, మీకు వీడియోస్ లో వస్తుంటాయి. మంచి మంచి వెరైటీలు వేసుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి. రైతులు ఎప్పుడు దేశాన్ని వెన్నుముక్క అంటారు. మా స్టార్ వాల్యూస్ ఎప్పుడు రైతుకు వెన్నుముక్క లాంటిదండి, మీరు గమనించుకోవచ్చు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి నేను మీ రవికుమార్, మా సోదరుడు సుబాని, అలానే మరో సోదరుడు మన గోపి కూడా ఉన్నాడండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. తిరుపతిలో ఉంటాం, నేను సత్తెనపల్లిలో ఉంటాను. ఎనీవే, ఈ వీడియో వీక్షిస్తున్న చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. Thank you, thank you so much అండి రైతు సోదరులు.